ఆయన మండలంలో ఎవరు మీకు ఐడియా లేదేమో, తూర్పుగోదావరి, ఎస్. ఆయన మండలంలో ఏ మల్లవరం అనే ఒక విలేజ్ ఉంది. ఏ మల్లవరం మీకు లైవ్ ఎగ్జాంపుల్ నేను ఇస్తాను. వాళ్ళ ఆక్రందనలు అన్నీ కూడా, వాళ్ళు అర్ధరాత్రి ఒక 65-75 కుటుంబాలు ఉండే ఒక కాలనీ, మాలలు, మాదిగలు, ఎస్టీలు మొత్తం కలిసి ఉంటారు అక్కడ. అది ఒక చిన్న హ్యామ్లెట్. ఈ హ్యామ్లెట్లో చెప్ప పెట్టకుండా వచ్చేసి తెలుగుదేశంలో ఒక మూడు కుటుంబాలు తెలుగుదేశానికి ఓటేసాయట. ఇంకా ఈ 65, 66 కుటుంబాలు తెలుగుదేశానికి ఓటేయలేదట. వీళ్ళు 200 యూనిట్లు గత 5 సంవత్సరాలు ఫ్రీగా వాడుకున్నారట. ఇప్పుడు మీరు కట్టాలి అని నోటీసు కూడా ఇవ్వకుండా, వీళ్ళకి చెప్పకుండా, అప్పుడు 5 సంవత్సరాలు ఫ్రీగా వాడుకున్నారు, ఇప్పుడు 6 నెలలు వాడుకున్నారు. ఈ మొత్తానికి ఒక్కొక్క కుటుంబం 40,000, 50,000, 18,000 మీరు బిల్లు కట్టకపోతే ఇప్పటికిప్పుడే మీ స్తంభాల నుంచి కనెక్షన్ కట్ చేసిపోతామని ఇళ్లలోకి వెళ్ళి మగవాళ్ళు లేకపోతే ఆడవాళ్ళని విచ్చలవిడిగా మాట్లాడి, అంటే మనం మాట్లాడకూడనటువంటి మాటలు. ఆఫ్టర్ ఆల్ ఒక బిల్ కలెక్టర్, ఆఫ్టర్ ఆల్ ఒక పోలెక్కేవాడు, ఆఫ్టర్ ఆల్ ఒక ఏఈ డిఈ ఎక్కడ కూర్చొని ఈ పేదల్ని బూతులు తిట్టి ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళు రాత్రి అంతా కూడా చీకట్లో ఉండి బోర్ను ఏడుస్తూ ఉంటే వాళ్ళ కోసం ఒక ఎమ్మెల్సీ గారు అక్కడ ఇది మా గ్రామానికి జరుగుతున్న అన్యాయం, ఇది మా గ్రామానికి మేము ఎవరికి అప్పులు లేము, ఆడబిడ్డలు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు, బాలింతలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, అసలు గవర్నమెంట్ వర్క్స్ కూడా లేవు, కడతారయ్యా, మేము ఎగ్గొట్టిపోయే వాళ్ళం కాదు, మాకు టైం ఇవ్వండి అని అడిగారు. Just they begged for the time. ఒక 2 రోజులు టైం ఇవ్వమంటే నిలువున గ్రామానికి కరెంటు తీసేసి వెళ్ళిపోయారండి. మనుషులా దుర్మార్గులా? జాషువా చెప్పినట్టుగా మేం కాదు బాకీ పడింది, మేం కాదు ఈ దేశానికి ఈ సమాజానికి బాకీ పడింది, తిన్నవాడు వాడిని వదిలేశారు. ఎస్సీ ఎస్టీలు మాత్రం కళ్ళు తెరిస్తే భస్మమైపోతారు కూటమి ప్రభుత్వాన్ని నేను కూడా చెప్పదలుచుకున్నాను. Where is your welfare? ఎక్కడ మీ వెలుగులు? మాలమాదిగల ఇళ్లకను, ఎస్టీల ఇళ్లకి లంబాడోళ్ళు, లేకపోతే చెంచులోళ్ళు, లేకపోతే కోయోళ్ళు, ఈ ఇళ్లకి మొత్తాన్ని కరెంటు తీసేసి పోగలరా మీరు రైతుల ఫ్యాక్టరీల దగ్గరికి? పోగలరా మీరు ఎంఎన్సీ కంపెనీలో ఉన్నట్టు హాస్పిటల్ దగ్గరికి? పోగలరా మీరు పెద్ద పెద్ద షాపుల దగ్గరికి? అక్కడేమో లంచాలు తీసుకుని వెళ్ళిపోతారు, ఇక్కడేమో ఏళ్ల మీద వీరంగం. ఇది నేను ఎందుకు పదే పదే రిపీటెడ్గా 4-5 సార్లు చెప్పానంటే మీరు ఎవరిని బోన్లో పెడుతున్నారు? We are not thieves. మేము దొంగలం కాదు అసలు. మేము ఎవరికి ఎస్సీ ఎస్టీలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవరికి బాకీ లేము.
జాషువా అన్నట్టు బాకీ పట్టదు సుమి ఈ భారతవని, లేకపోతే ఉన్నవాడు, అంతేగాని పేదలు కాదు. పేదల మీద జగన్మోహన్ రెడ్డి గారు అయ్యో వీళ్ళు కట్టలేరు, వీళ్ళు చదువుకోవాలి, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు గాఢాంధకారంలో చీకట్లో ఇంతకాలం మగ్గిపోయి ఉన్నారు, వాళ్ళ తాహత తగ్గట్టుగా ఒక 200 యూనిట్ల కన్నా ఎక్కువ వాడరు, అది ఎందుకు ప్రభుత్వం భరించకూడదని ఆయన మొత్తాన్ని సబ్సిడీ రూపంలో ఆయన ప్రభుత్వంలో మొత్తాన్ని వేవ్ చేసి అప్పటి వరకు ఉన్నటువంటి బాకీలను కూడా దాదాపు 81 కోట్ల రూపాయలు అప్పటికప్పుడు ప్రభుత్వం వచ్చిన 2 నెలల్లో చేస్తే మీరు 6 నెలల్లో ఈ పని చేస్తారా?